V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈడు ఉండమంటే ఉండాలి, వెళ్ళమంటే వెళ్ళాలి. పెద్ద కలెక్టరు.
ఇప్పుడు నేను ఏమన్నాననే ఆ దొంగ ఏడుపులు ఏడుస్తున్నావు? లేచి అన్నబెట్టు.
పెడతా పెడతా.
ఏంటి అలా గింజుకుంటావేంటి? నేను ఇప్పుడే వెళ్తానంటున్నానా? టౌన్లో ఇల్లు అది చూసుకోవడానికి కొంతకాలం పడుద్ది, ఆ తర్వాత కదా.
అసలు పుట్టి పెరిగిన ఊరు వదిలిపెట్టి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందిరా?
ఆ జైలు నుంచి విడుదలయ్యాడంట నీ కొడుకు. నీ కొడుకు మొహం చూడకూడదనే ఊరు వదిలి వెళ్ళిపోతుంట.
ఏ నా కొడుకు నా కొడుకు అనకపోతే మీ నాన్నని చెప్పలేవా?
అయ్యగారి కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని అలా పిలవడానికి నేనే సిగ్గుమాలోనేం కాదు. తలుచుకుంటే కడుపు మండిపోతుంది. ఆ పిల్ల ఉందే నన్ను మా పెద్ద అయ్యని విడదీసింది నాటకం వాడి. దానికి కూడా కారణం నీ కొడుకే.
రాయ్
చాలు చాలు, ఆయన గారి గురించి కబుర్లు ఎందుకు? లేచి చనబెట్టు.
పెడతా, పెట్టుకు తినరా.
మా చేత కాదు, తింటాంలే.
నా నాయన, నా తండ్రి, నా బంగారం, ఎట్టున్నావయ్యా? బాగున్నావా? నిన్ను చూసి ఎన్నేళ్ళయిందయ్యా. నువ్వు వస్తున్నావని ఒక్క ఉత్తరం ముక్క రాస్తే నేను స్టేషన్కి వచ్చేదాన్ని కదా. నవ్వుతావెందుకయ్యా? నేను అన్నది రైల్వే స్టేషను, నువ్వు ఉండే స్టేషన్ కాదు. నువ్వు ఉండే స్టేషన్కి అయ్యగారు తప్ప ఎవరూ రాకూడదని చెప్పేబట్టుగా.
అవునే, అక్కడ నేను పడుతున్న బాధ నువ్వు చూసి తట్టుకోలేవే, అందుకే రావద్దన్నాను. నువ్వెట్టాగున్నావే?
నాకేం తక్కువయ్యా? నువ్వెట్టా చూసుకున్నావో నన్ను నీ కొడుకు అట్టగా చూసుకుంటున్నాడు. వాళ్ళలోనే నిన్ను చూసుకుంటున్నా.
ఓసారి చూడాలనిపిస్తుంది
ఎవరిని?
నా బిడ్డని,
దానికేంట్రా? రా, నీ కొడుకు నువ్వు చూసుకోవటానికి నన్ను అడుగుతావేంట్రా?
నా బిడ్డని.
మరి ఆడు నీ మీద కొంచెం కోపంగా ఉన్నాడయ్యా. ఇప్పుడు చూసే కంటే 4 రోజుల తర్వాత. ఎందుకంటే ఆడు నిన్నేమైనా అంటే నేను తట్టుకోలేనయ్యా.
పర్వాలేదులేమ్మా, ఇంకోసారి వచ్చి చూస్తాను.
సింహాద్రి, నీ బాధ నాకు తెలుసయ్యా. బిడ్డను చూడాలని ఎంతో ఆశతో వచ్చావు. ఓ పని చేస్తావా? ఇట్నుంచి ఆ కిటికీ కాడికి రా. ఆడు నిన్ను చూడకుండా నీ కాడిని చూపిస్తాను. పద అట్రా. ఎరా నాన్న, నువ్వే పెట్టుకు తింటున్నావా?
నువ్వేగా తినమన్నావు.
తిను తిను తిను. ఏగలరా నాన్న, ఏగలు. తల్లో పేలు.
రాయ్, ముక్కు మీద ఏమిట్రా?
ఏం లేదే.
ఏం లేకపోవటం ఏంటి, చూపిస్తానుండు.
నువ్వెంత కాకపట్టినా నేను ఈ ఊరి నుంచి వెళ్ళటం ఖాయం.
సరేలే, అట్టాగే వెళ్దు గాని ఇగో చూడు.
ఏం లేదులే, తిన్నాయి. దేనికి ఏడుస్తున్నావు?
ఏం లేదే.
నువ్వేం బాధపడకే, నీ కొడుకంటే నేను బాగా చూసుకుంటాగా.
నా బంగారు తండ్రి, నువ్వు బాగానే చూసుకుంటావయ్యా, నువ్వు బాగానే చూసుకుంటావు.
దేనికి చేద్దాం, ఇందులో అందం చూసుకుంటే ఆనందం తిన్నాక ఇటే.
వెళ్ళిపోవద్దు, అదేరా అన్నం తినగానే వెళ్ళిపోవద్దు, కొంచెం ఆగు అన్నాను. నీకోసం నేను నువ్వులుండలు చేసి పెట్టా, అవి తిందు గాని ఇక్కడ కూర్చుని నిదానంగా తిను. నిదానంగా నిదానంగా.
ఏమి లేదు, బాగానే ఉంది.
చూసావా అయ్యా, చూసావా, అచ్చ నీలాగే ఉన్నాడు కదా.
అవునే,
ఎల్రా అయ్యా, ఎల్రా. సింహాద్రి, అయ్యగారింటికాడే ఉంటావు కదా, నేను అక్కడికి వచ్చి చూస్తా.
అలాగే.
ఎల్రా అయ్యా, ఎల్రా.
అమ్మా,
ఏనన్నా
ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెడతావా?
ఎంత మాట అన్నావయ్యా.
నీ చేతులతో అన్నం తిని ఎన్నేళ్ళైపోయిందో.
పెడతానయ్యా, పెడతా. నువ్వు అటు వెనక పక్కకి రా, నేను తీసుకొస్తా. పాపిష్టి దాన్ని అన్నం తింటావని కూడా అడగలేకపోయాను. తినయ్యా.
అది నేను కష్టపడి సంపాదించి తెచ్చే తిండి, అది తినే అర్హత ఆయనకి లేదు. నువ్వు తన ఇక్కడి నుంచి బయటికి వెళ్ళమను.
ఏమిట్రా మాటలు, వాడు నీ కన్న తండ్రిరా.
అదే నిజమైతే మా అమ్మ నిజంగా ఇద్దంగా కనుంటే.
ఏయ్
అమ్మా ఊరుకో,
చూడరాడు ఎంత మాట అన్నాడు. రాయ్, అందుకేరా ఆ భగవంతుడు ఆళ్ళగా నిన్ను పుట్టించాడు.
ఊరుకోవే, ఊరుకో.
మరి ఎట్టడిగాడో చూడరా నీ కొడుకు.
ఏమైనా నాకు సంతోషంగానే ఉందమ్మా.
ఏమిట్రా నువ్వు అనేది?
అవునమ్మా, నాకంటే ఎక్కువగా పెద్దయ్య మీద తను ప్రేమ అభిమానం పెంచుకున్నాడు, అందుకే అలా మాట్లాడుతున్నాడు. ఉంటానమ్మా.
అయ్యా, ఆకలేస్తుంది, అన్నం పెట్టమని అడిగేవే, ఒక ముద్దన్నా తినకుండా వెళ్ళిపోతావా?
పర్వాలేదులేమ్మా, ఇంకోసారి తింటాగా.
రే ఆగరా.
మీ తండ్రి కొడుకులు ఇద్దరు నా కోసమే పుట్టారు. చిన్నయ్య, నువ్వు చేయని తప్పుకి నిన్ను నేను కొట్టాను. అందుకే క్షమించమని అడగటానికి వచ్చాను.
ఏంటయ్యా ఆ మాటలు? మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి? ఏ కారణం లేకుండా కొట్టే హక్కు మీకుంది.
నాకంటే అన్ని అధికారాలు వాడికే ఉన్నాయి. ముందు మీ నాన్నని క్షమించమని అడగరా.
అసలు ఆయన తండ్రి కాదంటుంటే ఆయన క్షమించమని అడగమంటారేంటి?
వాడు నీకు తండ్రి మాత్రమే కాదురా, నా ప్రాణం. సింహాద్రి, రే సింహాద్రి,
సింహాద్రి పాప నువ్వు.
రేయ్, పాపనిచ్చేయరా. పాప నువ్వు.
రే సింహాద్రి, పాపనివ్వరా.
ఒరేయ్ సింహాద్రి, మా బాబు కాదు, పాపనిచ్చేయరా. చెవులు కుట్టద్దు.
చెవులు కుడతారు ఎప్పుడు ఏంటి?
అయితే పాపకు జీవితాంతం దిద్దులే వద్దంటావా?
దుద్దు నగలు ఏం లేకపోయినా పర్లేదు, అందంగానే ఉంది.
ఓహో, చెవులు కుడితే నొప్పెడుతుంది కదా, మరి ప్రెసెంట్ అయిపోయింది.
సింహాద్రి, సింహాద్రి, పాప నువ్వు.
నేను ఇవ్వనమ్మా.
ఇటు చూడు, నన్ను చూసి మాట్లాడు.
నేను చూడను.
చూడు, నొప్పేం పెట్టకుండా నేను చూసుకుంటాను.
నిజంగానే?
నిజంగా.
జాగ్రత్త.
ఏడవకమ్మా.
అంత భయం ఏమిట్రా?
దడుచుకున్నాడు, దడుచుకున్నాడు.
అందరూ కలిసి పాప నేర్పిస్తారు. ఊరుకోండి.
రేయ్, పాప చూడరా. రేయ్, పాప ఎలా నవ్వుతోందో చూడరా.
నేను చూడను. అరే బుజ్జిది భలే అందంగా ఉంది.
ఈ మాత్రం దానికి ఎంత గొడవ చేశారు.
మరి అలా గుచ్చిది ఆడరండి చిన్నపిల్లలు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.